ఒక్క నిర్లక్ష్యమైన క్షణం లేదా ఒకే ఒక తప్పిదం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు చాలామంది. ఎన్నో ప్రమాదాల్లోని ఇప్పటికే చాలామంది ఈ సంవత్సరం అయితే చాలామంది ప్రమాదాల్లో చనిపోవడం జరిగింది. మహబూబ్ నగర్ జిల్లాలోని తెల్లవారుజామున అయితే ఒక ఘోర ప్రమాదం జరిగింది. ఒక బస్సులోని 32 మంది, అంటే వోల్వో బస్సులోని 32 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. ఆ టైంలోని మరి ఆయనకి నిద్రమత్తు వల్ల లేకపోతే ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయో తెలియదు కానీ మొత్తానికి ఆ ప్రైవేట్ వోల్వో బస్సు అయితే అదుపు తప్పి ఒక లారీని, అంటే ముందు వెళ్తున్న లారీని గుద్దేసింది. దీంతో స్పాట్లో అక్కడికక్కడే నలుగురు చనిపోయారు. ముగ్గురికైతే తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అలాగే వాహనాలు తోటి వాహనదారులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా వెంటనే స్పందించి పోలీసులకు ఫోన్ చేసి అలాగే అంబులెన్స్ ఫోన్ చేసి వాళ్ళని అయితే హాస్పిటల్కి చేర్పించారు. కానీ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అయితే విషమంగా ఉందని తెలుస్తుంది. అయితే ఆ బస్సులోని 32 మంది ఉన్నప్పటికీ కూడాను అందరూ సురక్షితంగానే ఉన్నారు. కానీ కొంతమందికి మాత్రం చిన్న చిన్న గాయాలతో తప్పించుకున్నారు. కానీ అన్ని రోజులు మనవి కాదు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న తప్పిదమే కానీ అది విషమ పరిస్థితుల్లోకి నెట్టేస్తుంది, ఎన్నో కుటుంబాలకి దుఃఖాన్ని మిగులుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.